హాయ్ అండి, నమస్తే. Welcome back our channel Suji kitchen recipes. ఈరోజు మన ఛానల్లో ఎంతో క్రిస్పీగా మరింత టేస్టీగా ఉండే బియ్యం పిండితో చక్కటి చిప్స్ చేసి చూపిస్తాను. వీటి రుచి అయితే చాలా బాగుంటుందండి. ఈ చిన్న చెక్కలు ప్రిపేర్ చేసుకోవడానికి ఎక్కువ టైం కూడా పట్టదు. చాలా సింపుల్ వేలో మరింత క్రిస్పీగా ఎలా చేయాలో ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా ఈ చిప్స్ కోసం ఒక కప్పు మెజర్మెంట్తో ఒక కప్పు వరకు beyam Pindi తీసుకోండి. ఈ బియ్యం పిండిని ఇలా ఒక బౌల్లోకి వేసేసుకోండి. ఈ బియ్యం పిండి తీసుకున్న కప్పుతోనే వాటర్ మెజర్మెంట్ కూడా తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ కప్పు వరకు suji రవ్వ వేసుకోవాలి. ఉప్మా రవ్వ అంటాం కదా, ఉప్మా రవ్వని ఒక హాఫ్ కప్పు వరకు వేసుకొని ఈ పిండిని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి పెట్టేసుకొని ఇప్పుడు ఇందులోకి పిండి మెజర్మెంట్ తీసుకున్న కప్పు కొలతతో వాటర్ కూడా తీసుకోవాలి. వాటర్ వచ్చేసి ఒకటిన్నర కప్పు వరకు పడతాయండి. పిండి రవ్వ కలిపి ఒకటిన్నర కప్పు వరకు తీసుకున్నాం కదా, వాటర్ కూడా అంతే క్వాంటిటీలో తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్టు, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకోవాలి. మీకు కొంచెం స్పైసీగా ఉండాలనుకుంటే స్పూన్ ఫుల్గా వేసుకోవచ్చండి. ఇలా ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసిన తర్వాత మరొకసారి మిక్స్ చేసుకొని ముందుగా కొలిచి పక్కన పెట్టేసుకున్న beyam Pindi రవ్వ ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా ఇందులో వేసేసుకోండి. ఈ పిండి ఇందులో వేసేటప్పుడు మంటని సిమ్లో పెట్టేసుకొని పిండి వేసిన తర్వాత ఇదంతా కూడా ఉండలేకుండా చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఈ వాటర్లో ఈ పిండి అంతా కూడా ఇలా కలిసేలాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టి కొద్దిగా చల్లారనివ్వాలి. పిండి అంతా కూడా చక్కగా మగ్గుతుంది ఆవిరికి. పూర్తిగా కొంచెం చల్లారిన తర్వాత పిండి అనేది కొంచెం గోరువెచ్చగా ఉందండి. ఇలా స్పూన్ తీసుకొని పిండి అంతా కూడా ఒకసారి కలిపేసుకోవాలి, చేయి కాలకుండా ఇలా అంతా కూడా ఒకసారి మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగి పెట్టుకున్న కరివేపాకుని యాడ్ చేసుకోవాలి. కరివేపాకు ఎంత వీలైతే అంత సన్నగా తరిగేసుకోండి. మనం చిన్న చెక్కలు ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. అలాగే ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు తెల్ల నువ్వులు వేస్తున్నాను. నువ్వుల వల్ల టేస్ట్ బాగుంటుందండి. అలాగే ఒక చిన్న స్పూన్ వరకు జీలకర్ర యాడ్ చేసుకోవాలి. ఇలా ఇవి మూడు వేసిన తర్వాత ఈ పిండిలో కలిసేలాగా మొత్తం కూడా చక్కగా మిక్స్ చేసుకోండి. ఇదంతా కూడా ఇలా చక్కగా మెదిపేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని సాఫ్ట్గా కలుపుకోండి. వాటర్ అనేది ఎక్కువగా పట్టవండి. చేతిలో కొంచెం ఇలా తీసేసుకొని ముద్దలాగా ప్రిపేర్ చేసుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ స్ప్రింకిల్ చేసుకుంటూ కలిపామంటే చేతికి అంటుకోకుండా చక్కగా ఇలా వచ్చేస్తుంది. ఇలా రౌండ్గా ప్రిపేర్ చేసుకొని చూడండి, పిండి అనేది ఇలా సాఫ్ట్గా ఉండాలి, మరీ గట్టిగా ఉండకుండా ఇలా సాఫ్ట్గా ఉండేలా చూసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసేసుకొని చిన్న చెక్కలు ప్రిపేర్ చేసుకుందాం. రెండు చేతులకి ఇలా లైట్గా ఆయిల్ అప్లై చేసుకోండి. ఇలా ఆయిల్ అప్లై చేయడం వల్ల పిండి అనేది చేతికి అంటుకోకుండా ఉంటుంది. ఇలా ఆయిల్ అప్లై చేసిన తర్వాత పిండి ముద్దని ఇలా చిన్న బౌల్లాగా తీసేసుకొని ఇలా సర్కిల్గా ప్రిపేర్ చేసి ఇలా స్ప్రెడ్ చేసామంటే చిన్న చిన్న చెక్కలు రెడీ అయిపోతాయి. మరీ మందంగా కాకుండా మరీ పల్చగా కాకుండా మనం తీసుకునే పిండి ముద్ద సైజుని బట్టి మనకి చిన్న చెక్కలు అనేవి వస్తాయండి. చూడండి, ఇలా ఈజీగా అయిపోతుంది. పిండి బౌల్స్ తీసుకునేటప్పుడు వీలైనంత తక్కువ తీసుకొని ఇలా మంచిగా ప్రెస్ చేసామంటే చక్కగా వచ్చేస్తాయండి. అన్నీ కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకున్నామంటే చిట్టి చెక్కలు రెడీ అయిపోతాయండి. చూడండి, అన్నీ కూడా చక్కగా రౌండ్గా వచ్చాయి. వీటి అంచులన్నీ కూడా ఇలా పగిలినట్టుగా ఉన్నాయి కదా, ఇవి వీటికి డిజైన్ లాగా బాగుంటాయి, విరిగిపోకుండా చక్కగా ఫ్రై అయిపోతాయి. అన్నీ కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసి ఇవి ఫ్రై చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ఆయిల్ వేడి చేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత మీడియం మంట మీద పెట్టేసి ప్రిపేర్ చేసి పెట్టుకున్న పిండి చెక్కల్ని వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి ఒకేసారి కళాయికి సరిపడినన్ని వేసుకొని ఫ్రై చేసుకోవచ్చండి. ఇలా వేసిన తర్వాత కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇలా పైకి వచ్చేస్తాయి. ఇలా పైకి వచ్చేంత వరకు కలపకుండా ఉండాలి. రవ్వ కూడా వేసాం కాబట్టి వెంటనే వేసి కలిపారంటే విరిగిపోతాయి. ఇలా కొద్దిగా ఆయిల్లో తేలినప్పుడు ఇలా రెండు వైపులా టర్న్ చేస్తూ చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుతూ ఫ్రై చేయడం వల్ల రెండు వైపులా కూడా చక్కటి కలర్తో క్రిస్పీగా వేగుతాయండి. చూడండి, ఇలా కలుపుతూ ఉండంగానే మనకి మంచి కలర్ వచ్చేస్తున్నాయి. ఇలా క్రిస్పీగా మంచి గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఇలా ఒక జాలీ గరిటెలోకి తీసేసుకున్నామంటే మనకి చెక్కలు వచ్చేసి రెడీ అయిపోతాయి. మిగిలిన పిండి కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకున్నారంటే ఎంతో క్రిస్పీగా మరింత టేస్టీగా ఉండే చక్కటి స్నాక్ ఐటెం beyam Pindi చిన్న చెక్కలు రెడీ అయిపోతాయి. చూసారా ఎంత కలర్ఫుల్గా చిన్న చిన్నగా ఎంత బాగున్నాయో, అన్నీ కూడా చక్కగా వేగిపోయాయండి. ఈ చిన్న చెక్కలు ప్రిపేర్ చేసుకోవడం చాలా సింపుల్ అండి. ఈజీగా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలకి స్కూల్కి లంచ్ బాక్స్లో చక్కగా స్నాక్ ఐటెం పెట్టడానికి చాలా బాగుంటాయి. పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుందండి. చూడండి, మీకు తుంచి చూపిస్తున్నాను ఎంత క్రిస్పీగా ఉన్నాయో. ఇందులో రవ్వ యాడ్ చేసి ప్రిపేర్ చేయడం వల్ల చాలా గుల్లగా ఉంటాయండి, అస్సలు గట్టిగా ఉండవు, చాలా క్రిస్పీగా ఉంటాయి. టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. మీరు కూడా ఈ ప్రాసెస్లో ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇవి రెండు మూడు వారాల వరకు స్టోర్ చేసుకోవచ్చు, అస్సలు పాడవవు, స్మెల్ అనేది అస్సలు రాదండి. ఈ ప్రాసెస్లో ఈ చిట్టి చెక్కలు ప్రిపేర్ చేసి రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరి ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేసి ఈ వీడియోని మరికొంతమందికి షేర్ చేయండి. ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే please subscribe to my YouTube channel. Thank you.